అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడంపై జరుగుతున్న రచ్చతో పాటు నిన్న హై ప్రొఫైల్ ఒక పదకొండు మంది సెలబ్రిటీలపై కేసు నమోదు కావడం జరిగింది. హైదరాబాద్ పంజాగుట్ట పిఎస్లో వీరిపై కేసు నమోదు చేయడం జరిగింది. మరికొన్ని గంటల్లోనూ మరికొద్ది రోజుల్లోనూ వీరిని అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. వీరి విచారణ కూడా జరగడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ సెలబ్రిటీలపై కేసు నమోదైనటువంటి ఆ కేసు వివరాలకు సంబంధించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
హై ప్రొఫైల్ మెయింటైన్ చేసే సెలబ్రిటీలు పదకొండు మంది నిన్న పంజాగుట్ట పిఎస్లో వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు ఏంటో కూడా ఇప్పటికే మనం చూస్తున్న సోషల్ మీడియాలో పెద్ద రచ్చే జరుగుతుంది. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయటం వీరు వెనుకున్న అసలు ఉద్దేశం ఏంటి, వారిపై తీసుకునే చర్యలు ఏంటి, ఆ చర్యలు సరిపోతాయా లేదంటే ఇంకా కొత్త సెక్షన్లు వీరిపైన క్రియేట్ చేసి వీరిపైన కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉందా, ఏం చెప్తారు?
అంటే ఇక్కడ మనకు బెట్టింగ్ యాప్స్కు సంబంధించి దీంట్లో ఇదొక సైకిల్ లాగా, అంటే ఎవరో ఒకరు బెనిఫిట్ పొందుతుంటారు, ఒకరు నష్టపోతుంటారు. ఇది ఒక జూదం లాంటిదే. నష్టపోయిన వారు ఏం చేస్తారు? ఆర్థిక దివాలా చేసిన వాళ్ళు కొంతమంది, కొంచెం ఇది పడేవాళ్ళు, కొంతమంది ఆత్మహత్యలు చేసేసుకుంటారు పూర్తిగా ఆ ఉచ్చులో చిక్కుకొని. ఇవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏదైతే మనకు ఈ పేకాటలు ఇవన్నీ జరుగుతాయో క్లబ్బుల్లో, ఆ తరహా బెట్టింగ్స్ ఇవి.
అవును,
కాకపోతే ఆ స్టైల్ మారుతుంది, అంటే పద్ధతులు మారుతుంటాయి. ఈ ప్రమోషన్ కొద్ది రోజులుగా జరుగుతూ ఉంది. గతంలో ఈ పర్సనల్ లోన్స్కు సంబంధించి కొన్ని ఇతర దేశాలకు సంబంధించిన యాప్స్ కూడా మొబైల్లోనే లోన్ ఇచ్చేస్తాయి. మొబైల్లోనే టార్చర్ మొదలుపెట్టేసి వాళ్ళని వేధించడము, తర్వాత వాళ్ళు ఎంత పే చేసినా కూడా ఇంకా బ్యాలెన్స్ కనపడము, ఏ ఒకవేళ పేమెంట్ లేట్ అయిన పక్షంలో లేదా మనం ఏదైనా వాగ్వాదం చేసిన పక్షంలో వాళ్ళ కాంటాక్ట్ లిస్ట్కి అంతా కూడా వీళ్ళ ఫోటోలతో కూడిన మార్ఫింగ్ ఫోటోలు చేసి బంధువులకు చేయటము, లేదా బంధువులకు వాళ్ళకి ఫ్రెండ్స్కు షేర్ చేసి ఇట్లా అప్పున్నాడు అని చెప్పడము, దుష్ప్రచారం చేస్తే దాన్ని తట్టుకోలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
Too many cases.
అట్లాంటి చాలా ఉన్నాయి. దాని తర్వాత ఈ బెట్టింగ్ యాప్స్కు సంబంధించి ఒక్కొక్కటి ఒకటి వెలుగులో వస్తుంది. అసలు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి అసలు ఎవరు ఓనరు, ఏమిటి, ఏ దేశానిది అనేది వీళ్లకు తెలియదు. బెట్టింగ్ యాప్ వాళ్ళు పర్సన్ ఏం చేస్తే ఇదంతా ఆన్లైన్లో జరిగే వ్యవహారం. మీరు మా యాప్ని ప్రమోట్ చేయండి, మీకు మేము ఇంత పే చేస్తాం.
అంటే దాంట్లో ఇంత బిజినెస్ పరంగా అనేది ఉంటుంది, లేదా ఇంత నంబర్ ఆఫ్ పర్సన్స్ మా యాప్లో డౌన్లోడ్ చేసుకున్న మీ తరపున ఆడుతున్నారంటే దాని తరపున మీ అమౌంట్ అనేది వీళ్ళు ఇస్తుంటారు. వీళ్ళు ప్రత్యక్షంగా ఆ బెట్టింగ్ యాప్ ఓనర్ కానీ ఆఫీస్ కానీ తదితరులు వీళ్లకు తెలియదు,
అసలు ఎక్కడ పుట్టుపూర్వోత్తరాలు ఏంటి అనేది ఎవరికీ తెలియదు.
దానివల్ల ఏం నష్టం జరుగుతుంది అనేది కూడా తెలియదు వీళ్ళకు. మాకు డబ్బులు వస్తున్నాయనే వీళ్ళు చూస్తారు కానీ సామాజిక బాధ్యతతో ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎవరు వాడు ఆడతారు ఎక్కువగా, యూత్ వాడుతుంటారు, చిన్న యంగ్స్టర్స్ వాడుతుంటారు, లేదా కొంతమంది డబ్బు మీద పిచ్చి ఉన్నోళ్ళు ఆడుతుంటారు. తర్వాత వాళ్ళు వాళ్ళకు కొంతమందికి డబ్బులు వస్తే కొంతమందికి పోతుంటుంది.
అయితే సార్, ఈ ప్రమోట్ చేసే ముందు దాని ఆ బ్యాక్గ్రౌండ్ వీళ్ళు వెరిఫై చేయకపోవడానికి కూడా కారణం ఆ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆఫర్ చేస్తున్న అమౌంట్ ఆఫ్ ఏదైతే ఉందో ఆ ఆ స్థాయిలో ఉంటుందని చెప్పదు. అంటే ఐదు వందల కోట్ల ఆఫర్ ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది.
అంటే ఆఫర్లు అనేటివి వస్తాయి, అది ఎంతవరకు వాస్తవమో కానీ వీళ్ళు అసలు వీళ్ళకు ఆ బెట్టింగ్ యాప్స్ నుంచి వీళ్ళ బ్యాంక్ అకౌంట్లలోకి ఎంతెంత డబ్బులు పడిందో అది గమనిక ఒకసారి లిస్టు తీస్తే అసలు వాస్తవంగా వీళ్ళకి వచ్చిన డబ్బు ఎంత, ఈ యాప్స్ ప్రమోట్ చేసిన సెలబ్రిటీలకు వచ్చిన డబ్బు ఎంత, వాస్తవంగా వీళ్ళకి ఇరవై కోట్లు పది కోట్లు ఇలా వచ్చాయా, ఇన్ని కోట్లు బ్యాంక్ అకౌంట్లలో పడుతుంటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఎప్పుడో దాడి చేస్తుండేవాళ్ళు.
అవును,
ఎందుకంటే అన్ని కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతుంటే కనుక బ్యాంక్ వాళ్ళే ఆ ఇన్ఫర్మేషన్ IT వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అన్ని కోట్లు ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నా.
కానీ ఇన్ని రోజులు ఈ వ్యవహారం బయటికి రాలేదు కాబట్టి ఇది ఇక్కడతో ఆగిపోయింది.
అవును,
కానీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. ఈ పదకొండు మందితో పాటు ఇంకా కేసులు నమోదయ్యే సెలబ్రిటీలు ఉన్నారు.
ఉన్నారు. అవును,
సో ఈ ఇన్వెస్టిగేషన్లో అంటే ఈ విచారణలో భాగంగా ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా బయటకు వస్తే ఎన్ని కోట్లు ఉన్నాయి అనేది, అసలు ఎన్ని కోట్లు ఆఫర్ చేసింది, వీళ్ళ ఖాతాలో ఎంత జమ చేసుకున్నారు అనేది బయటకు వచ్చేస్తుంది.
బయటకు వస్తుంది బయటకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే బెట్టింగ్ అనేది వీళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్లో రకరకాలుగా ఆడుతుంటారు. అవి క్యాసినో లాంటివి ప్లస్ రమ్మీలు ఆడుతుంటారు. ఇదొక తరహా అయితే రాజకీయ నాయకులు కూడా బెట్టింగ్లు ఆడుతుంటారు. ప్రతిదీ బెట్టింగే కదా మన తెలుగు రాష్ట్రాల్లో. నాకు తెలిసి క్రికెట్ బెట్టింగ్ ఆడే రాజకీయ నాయకులు ఉన్నారు, క్రికెట్ బెట్టింగ్లు ఆడే ఆడించే ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, పొలిటీషియన్స్ కూడా ఆడుతూ ఆడిస్తుంటారు. కాకపోతే ఆ క్రికెట్ బెట్టింగ్ను వీళ్ళు లైట్గా తీసుకుంటారు. కానీ ఈ ఈ యాప్ ప్రమోషన్ అనేది ఏదో అది ఒక దుర్మార్గమైనదిగా చాలా వీటన్నిటికీ కూడా తీవ్రమైన నేరంగా ఇప్పుడు సమాజం చూస్తూ ఉంది. కానీ ఇప్పుడు ప్రమోషన్ అనేది వీళ్ళ వల్ల కొంతమంది చీట్ అవుతున్నారు ఇప్పుడు చేసే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వల్ల.
ప్రమోషన్ వల్ల సుమారు దాదాపుగా sixty to seventy percent cheat అయ్యే వాళ్ళు ఉంటారు సమాజంలో.
Exactly correct.
Promotion వల్ల చీట్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సజ్జనార్ గారు ఇది ఈ ఇష్యూ వెలుగులోకి తీసుకొచ్చారు, one by one one by వస్తున్నారు. అసలు సజ్జనార్ గారు ఇంకా కొంతమంది ప్రమోషన్ చేసే వాళ్ళని కూడా తీసుకోవాలి.
అది ఏ రకమైన ప్రమోషన్?
ఏం ఏ రకమైన అంటే రియల్ ఎస్టేట్ ప్రమో ప్రమోషన్స్ ఉన్నాయా? సెలబ్రిటీలు ఇస్తున్నారా? ప్రీ లాంచ్ సెలబ్రిటీ ఆఫర్స్ చెప్తున్నారా? ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలు జెండా ఎత్తేసిపోతున్నాయి. అది నష్టం కాదా?
చాలా నష్టం.
అది చీటింగే కదా. ఈ సెలబ్రిటీని ఎత్తి ఇట్లాగే కేసులు పెట్టి మనం లోపల వేయాలా లేదా?
కరెక్ట్.
వెయ్యాలి కదా. ఒక బంగారం షాప్ ఉంది, ఆ బంగారం షాప్కు ఒక టాప్ హీరో పబ్లిసిటీ చేస్తాడు అనుకుందాం. ఆ బంగారం షాప్ వాడు ఏదో స్కీమ్ పెట్టాడని పబ్లిక్ అంతా పోయి డబ్బులు కడతారు
ఈ సెలబ్రిటీని చూసి
చూసి. డబ్బులు కట్టినప్పుడు ఇప్పుడు ఆడు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతే కనుక మనం ఈ సెలబ్రిటీ మీద కేసు ఫైల్ చేసి లోపల అయినా లేదా?
ఆ రైట్ కంపల్సరీ ఉంటుంది. ఒక
ఉంటుంది కదా. కొంతమంది ఏమంటారంటే దాంట్లో డిస్క్లైమర్ ఉంటుంది అంటారు. అంటే డిస్క్లైమర్లో చిన్నగా ఎవరికి కనపడకుండా ఉంటుంది ఆ డిస్క్లైమర్. అదే డిస్క్లైమర్ వీళ్ళకి కూడా ఉంటుంది కదా.
ఒక సాధారణంగా ఒక సెలబ్రిటీ తను చెప్పాడని చెప్పి కొనుగోలు చేసేవాళ్ళు కానీ, లేదంటే నమ్మి
అసలు ప్రమోషన్ చేసే వాళ్ళని కొంతమంది ఫుడ్ ఐటమ్స్ చేస్తున్నారు, అది చీటింగే. కానీ అందరికీ తెలుసు, పాల పేరుతో, కూరగాయల పేరుతో, ఫ్రెష్ ఫ్రూట్స్ పేరుతో పబ్లిసిటీ చేసే హీరోలు ఉన్నారు. అది చీటింగే, అందరికీ తెలుసు అది. ఇదే డిజిటల్ మీడియాలో వాళ్ళు చేసేది మోసం అని చెప్పి కూడా వీడియోలు చేశారు.
సరే, ఇక్కడ ఇందాక మీరు అన్నట్టు డిస్క్లైమర్ వేస్తున్నారన్నారు. ఆ డిస్క్లైమర్లో కూడా ఏముంటుందంటే, మా అవగాహన తగ్గట్టు మేము ప్రమోట్ చేస్తున్నాం, కానీ మీ తెలివికి తగ్గట్టు మాత్రమే కొనుగోలు చేయాలి, పెట్టుబడి పెట్టాలని చెప్పి మాత్రమే ఆ డిస్క్లైమర్లో ఉంటుంది.
డిస్క్లైమర్ ఎప్పుడు కూడా ఏంటంటే స్క్రీన్ మొత్తానికి ఏదైతే ప్రమోషన్ చేస్తున్నారో ఆ సైజులో డిస్క్లైమర్ వేస్తారా? అదే హీరో చెప్తాడా? అదే హీరో చేతి చెప్పించాలి కదా. నాకు అడ్వర్టైజ్మెంట్ చేయమన్నారండి, వాళ్ళు నాకు చెప్పిన సమాచారం వరకు మాత్రమే నేను అడ్వర్టైజ్మెంట్ చెప్తాను, కొనడము కొనకపోవడం మీ ఇష్టము, రేపు ఏదైనా జరిగితే నాకు ఎటువంటి బాధ్యత ఉండదని చెప్పేసి ఆ స్టార్ హీరో చెప్పాలి కదా.
అవంతా ఆఫ్ స్క్రీన్ జరుగుతుంది సార్.
చెప్పడు కదా. ప్రజలకు అది కూడా చెప్పినప్పుడు ఎస్ డిస్క్లైమర్ కూడా ఇలా ఇస్తున్నారు అనొచ్చు. వీళ్ళు డిస్క్లైమర్ అని చిన్న రెండు లైన్లు ఉంటాయి. మన టీవీలో యాడ్ వస్తే ఆ యాడ్లో చిన్నగా డిస్క్లైమర్ అది ఎవరికి కనపడదు స్క్రీన్ మీద. అట్లా ప్రమోషన్ చేస్తున్నారు. వాళ్ళను కూడా ఎత్తి ఇట్లా ఈ కేసుల్లో వేయాలి.
రీసెంట్గా కూడా పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్స్ కూడా మన సమాజంలో పెద్ద స్టార్స్గా వెలుగొందిన వాళ్ళు వెలుగుతున్న వాళ్ళు కూడా ప్రమోషన్ చేశారు. బాధితులంతా రోడ్ల మీదకి వచ్చారు, ఇష్యూ జరిగింది, పోలీస్ స్టేషన్ సిసిఎస్లో కంప్లైంట్స్ కూడా పెట్టారు. దాంతోపాటు ఇంకా చాలా రియల్ ఎస్టేట్ కంపెనీలు ప్రీ లాంచ్ పేరుతో పబ్లిసిటీ చేసిన వాళ్ళు ఉన్నారు, స్టార్ హీరోలు. స్టార్ హీరోలతో పాటు అండ్ టీవీ ఆర్టిస్టులు ఉన్నారు, సినిమా హీరోయిన్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ప్రమోషన్ ఎవరైతే చేశారో ఆ ప్రమోషన్ వల్ల ఏ నష్టం జరిగినా పబ్లిక్ ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేయాలి.
సో మీరు చెప్పేదాని ప్రకారం ఎవరైతే ఆ సెలబ్రిటీ ప్రమోట్ చేస్తున్నారో దాని వల్ల నష్టపోయిన కస్టమర్ ఎవరైతే ఉన్నారో దానికి వీరే బాధ్యత వహిస్తున్నట్టు, ఆ రెస్పాన్సిబిలిటీ వీళ్ళదే అన్నట్టు ఆ సెలబ్రిటీ పైన కూడా కేసు నమోదు చేసే అవకాశం కస్టమర్ కల్పించాలంటారు.
ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్కి మీరు తీసుకుంటున్నారో, వీళ్ళు ప్రమోషన్ చేశారని మీరు తీసుకుంటున్నారు, ఇది ప్రమోషన్ కాదా? దీనివల్ల కూడా నష్టపోతున్నారు కదా ప్రజలు, దీనివల్ల కూడా నష్టపోతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా పొలిటికల్ పార్టీను ప్రమోషన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఈ పొలిటికల్ పార్టీలను ప్రమోషన్ చేసి ఓట్లేయమని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇదే సెలబ్రిటీసు వీళ్ళంతా ప్రమోషన్ చేసిన తర్వాత ఆ పొలిటికల్ పార్టీ తను చెప్పిన హామీలను నెరవేర్చకపోతే అది చీటింగ్ చేసినట్టు కాదా?
ఓకే.
అది కొన్ని కోట్ల మందిని ద్రోహం చేసినట్టు కాదా? కదా, వీళ్ళందరినీ కూడా లోపలేయాలి కదా ఇదే సెక్షన్ల కింద. ఎందుకంటే ఆ పొలిటికల్ పార్టీకి ఓట్లేయమని ప్రమోషన్ చేసింది వీళ్ళే. ఆ ప్రమోషన్ చేసిన దానివల్ల ఆ పార్టీ గెలిచింది అనుకోండి, వాళ్ళు ఎన్నికల్లో చెప్పిన హామీలు ఏవైతే అమలుపరచలేదనుకోండి, ప్రజలను మోసం చేసింది అనుకోండి, అది కొన్ని కోట్ల మందిని చీటింగ్ చేసినట్లే కదా. కాబట్టి వీళ్ళందరి కూడా ఈ బెట్టింగ్ ప్రమోషన్ ఎవరైతే చేశారో వాళ్ళకి ఏదే విధంగా అయితే కేసులు పెట్టారో అదే విధంగా కేసులు పెట్టి కూడా అరెస్ట్ చేయాలి.
కానీ సార్ ఇక్కడ వన్స్ అధికారంలోకి వెళ్ళిన తర్వాత ఆ చట్టాల్ని, ఆ కమాండింగ్ పవర్ అధికారం ఉన్నటువంటి ఆ ప్రజాప్రతినిధి చేతిలో ఉంటుంది. సో వాళ్ళు ఒకవేళ
ఏదైనా మోసమా కాదా?
ఖచ్చితంగా మోసమే,
నీకు నేను ప్రమోట్ చేశాను ఒక పొలిటికల్ పార్టీకి, నేను ప్రమోట్ చేసేసి ఓట్లేయమని పిలుపునిచ్చాను. ఏది పబ్లిక్గా,
కొన్ని హామీలు ఇచ్చేసి.
నేనే పబ్లిక్గా ఇతను చాలా మంచివాడు, ఇతని ఓట్లేయండి, మీకు ఇన్ని పథకాలు ఇస్తారు, ఈ స్కీములు ఇస్తాడు, నన్ను చూసి ఓట్లేయండి అని కూడా చెప్పే నాయకులు ఉన్నారు, సినిమా యాక్టర్లు ఉన్నారు. అట్లా ప్రమోట్ చేసి పబ్లిక్ డయాసుల మీద ప్రచారం నిర్వహించిన సెలబ్రిటీలు ఉన్నారు.
అవునవును.
అదే ఈ పార్టీ గెలిచిన తర్వాత ఏదైతే ఆ హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసిందనుకోండి, అది చీటింగ్ కాదా? కొన్ని కోట్ల మందిని మోసం చేసినట్లే కదా. అందుకు ప్రమోషన్ చేసినందుకు ఇతని ఎత్తి లోపల వేయాలా లేదా? ఈ చట్టం కూడా తీసుకురావాలా. ఈ బి ఏదైతే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఈ చట్టం కింద మీరు ఫైల్ చేశారు కేసులు వీళ్ళందరి మీద, ఈ పొలిటికల్ పార్టీలకు కూడా ప్రమోషన్ చేసిన వాళ్ళందరూ కూడా ఇదే కేసు సెక్షన్లు పెట్టి లోపలేయాలి.
Right, thank you so much sir.
Thank you.